రీజెన్సీ సిరామిక్స్ భారీ పరిశ్రమ పునః ప్రారంభం కావడానికి యాజమాన్యపరంగా తాము కోట్లాది రూపాయల పెట్టుబడి పెట్టి ఆ దిశగా అన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రభుత్వ పరంగానూ స్థానిక ప్రజల ద్వారా తమకు పూర్తి మద్దతు సహకారం అవసరమని ఆ సంస్థల చైర్మన్ డాక్టర్ జిఎన్ నాయుడు పేర్కొన్నారు. స్థానిక దరియాల తిప్పలో రీజెన్సీ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. రీజెన్సీ తిరిగి ప్రారంభం కావడం ద్వారానే యానంకు పూర్వ వైభవం వస్తుందని స్థానిక ప్రజలు గట్టిగా నమ్ముతున్నారన్నారు. 1983లో రీజెన్సీ ప్రారంభమయ్యేటప్పుడు జనాభా సుమారు 12,000 ఉండేదని, కానీ తదనంతరం రీజెన్సీ ద్వారా ఉపాధి దొరకడంతో జనాభా ప్రస్తుతం 60,000కు చేరుకుందన్నారు. అప్పట్లో Puducherry ఎల్డీగా ఉండే తెలుగు వ్యక్తి కోన ప్రభాకర్ రావు సూచనల మేరకు కేంద్ర ప్రభుత్వం పరిశ్రమలకు ఇచ్చే అనేక రాయితీలు యానంలో ఉన్నాయని ఫ్యాక్టరీ పెట్టమని సూచించడంతో తాము ముందుకు వచ్చామన్నారు. అనంతరం ఇక్కడి ప్రజలతో తమ సంస్థ మమేకమైపోయిందని, ఉపాధితో పాటు కార్మికులకు వారి పిల్లలకు ప్రాథమిక విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్యకు విద్యా సంస్థలు స్థాపించామన్నారు. 2012లో రీజెన్సీ దుర్ఘటన అనంతరం 12 ఏళ్లకు ఫ్యాక్టరీ పునఃప్రారంభించేందుకు ముందుకు రావడం ఫ్యాక్టరీల చరిత్రలో రికార్డు అని పేర్కొన్నారు.
ఇప్పుడు కూడా నేను ఎడ్యుకేషన్లోనైతేనే దేంట్లో కూడా ఈ యానాం వాళ్ళకు గుర్తింపు అనేది, ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది. దాన్ని మనం కొనసాగించాలి. దాన్ని కొనసాగించాలంటే మా ఫీలింగ్ ఏమిటి, management what is that they are thinking అనేది మేము కమ్యూనికేట్ చేయాలంటే మీరే మాకు మీడియా అంతే కదా. You are the eyes and ears of the people. కాబట్టి మీరే దాన్ని ప్రజలకి తీసుకుపోవాలి. ఎవడో ఒకడో మాకు గుర్తింపు లేదంటే చోటు వదిలేసాయి. నీకు you are more interested in the people than one or two individuals అంతే. అది కమ్యూనికేట్ చేస్తాం మీ ద్వారా ప్రజలకని చెప్పేసి మిమ్మల్ని మేము పిలిచాం. మా పెట్టండి పైప్ లైన్ వాళ్ళు, గెయిల్ వాళ్ళు 40 crores ఖర్చు పెట్టి గెయిల్ లైన్ వేశారు. వేస్తే అది ఇప్పుడు 12 years use చేయలేదు కాబట్టి పోయింది. మళ్ళా గ్యాస్ లైన్ వేయాలి. గ్యాస్ లైన్ వేసి గ్యాస్ కూడా డొమెస్టిక్ ప్రైజెస్ ఏదైతే ఉందో ఆ ప్రైజెస్తో ఇవ్వమని అడుగుతున్నాం. ఆ రోజులో 7 రూపాయలు ఉండేది, ఈరోజు 17 రూపాయలు. ఓకే, దానికైనా మనం సంసిద్ధంగా ఉన్నాం. దాన్ని ఇచ్చేదానికి ఎలా ఫైట్ చేయాలి, అది అందరితో పని. రీజెన్సీ వాళ్ళు ఏదో వాళ్ళు బతుకు వాళ్ళు ఏదో చేస్తున్నారులే అని ఇచ్చేస్తే మేమవుతుందండి. ఇప్పుడు చిన్న దారం తీసుకుంటే ఎవరైనా తెంపేయచ్చు, అదే 10 మంది కలిస్తే దాన్ని స్ట్రెంగ్త్ అవుతుంది. కాబట్టి నేను అనేది ఏమిటంటే విష్ణు కూడా అది వీళ్ళందరూ మనం అందరం టేకప్ చేసేసి ఫైట్ చేయాల్సిందే. కానీ ఎందుకంటే అది ఏం అవుతా ఉందో నాకు తెలియదు, కానీ రీజెన్సీ లేకపోతే యానాం లేదు, రీజెన్సీ లేకపోతే యానాం అనేది ఒక ఫీలింగ్ వచ్చేసింది. ఎట్లా అంటే మీరు మమ్మల్ని అందరినీ బలి చేస్తారా రీజెన్సీ వాళ్ళను? మీరందరూ కోఆపరేట్ చేసి మాతో కూడా సేల్ చేసి ఫైట్ చేస్తారా?
అనేది రేపు ఎలక్షన్ పోలింగ్ అనేది దాన్ని నేను పొలిటికల్ స్ట్రాటజీ కింద నాకు కాదు, కానీ ఇది చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది ఎవరు టేకప్ చేస్తారు? ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే టేకప్ చేయాలి. రెండోది, ఈ రీజెన్సీ ముందు వచ్చిందండి, చుట్టూ ఇళ్ళు కాదు. వాళ్ళు ఏం చేశారు అప్పుడు కూడా గవర్నమెంట్, ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా అంటే దాని చుట్టూ కూడా బిల్డింగ్ ఎలా పర్మిషన్ ఇచ్చారండి? ఇచ్చి మీరు ఇప్పుడు ఇచ్చేసేసి రీజెన్సీ రాకూడదని ప్రయత్నం చేస్తారా? ఇంత ఎస్టాబ్లిష్మెంటు, ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇన్ని చేసి మళ్ళా చేయాలంటే రీజెన్సీ రాకూడదు, పొల్యూషన్ వస్తుందంటే ఎవరు బాధ్యత దానికి? Are you not responsible? Government responsible కాదండి. లోకల్గా ఉన్నవాళ్ళు ఎట్టిస్తారండి హౌసింగ్ పర్మిషన్? ఇవ్వకూడదు కదా. అంటే ఏడ కట్టుకోకపోతే ఇంకో చోట కట్టుకోవచ్చు. ఇంత ఇండస్ట్రీ, ఇంత ఎస్టాబ్లిష్ ఉన్నదాన్ని దీన్ని బయటికి అంతా షిఫ్ట్ చేయాలంటే ఎన్ని కోట్లు అవుతుంది, ఎలాగా? ఇవన్నీ కూడానండి ప్రజలే తీసుకుపోవాలి. ఎందుకంటే ఇది చాలా దురాగతమైన విషయం ఇది. అరే ఏం చేశారు, ఎంత కాంట్రిబ్యూట్ చేశారు అనేది లేకుండా రీజెన్సీ రాకూడదు అంటే ఎట్లా? కాబట్టి ఇవి అన్నీ హార్ట్ బర్నింగ్. కాబట్టి మేము యానాముకు కావాల్సిన కృషి మేము చేసేదానికి సంసిద్ధంగా ఉన్నామండి. ఎందుకనంటే వాళ్ళ ప్రజల్లో ఒక ఫీలింగ్ ఉండాది, దాన్ని మనం వాళ్ళ ఆశయాలను ఎలా విధంగా ఏ విధంగా తీర్చుకొని పోవాలనేది మనం చూస్తున్నాము. తర్వాత మన దగ్గర నుంచి చిన్న మనం పెంచిన వాళ్ళు కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చామండి? ఆఫ్టర్ ఆల్ ఒక స్వీపర్గానో లేకపోతే ఆడ చిన్న వర్కర్గా ఉండేవాళ్ళ పిల్లలు ఈరోజు అమెరికాలోనూ ఇంకో చోట ఇంకో చోట ఉన్నారంటే ఇది ఎవరికైనా తీసుకుపోయారండి జనం లేక? ఇది అది ఎవరన్నా గుర్తింపించారా? రీజెన్సీ is nothing, ఉంటే ఉండిపోతే పోనీ అనే స్టేజ్లో అయితే తెలిసిన వాళ్ళు కూడా ఆ విధంగా మాట్లాడితే ఏం చేయాలి చెప్పండి? వాళ్ళకు బాధ్యత లేదు, కనీసం మాకు బాధ్యత ఉందే. కాబట్టి మేము మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, Regency is committed for the welfare of the people of Yanam. వాళ్ళ బాగే రీజెన్సీ కావాలి. దానికి కావాల్సింది మా సాయశక్తులు కృషి చేస్తాము. మా విష్ణు వీళ్ళు, ఆయన secretary of the chamber of commerce ఉన్నాడు, ఆయన నానా తంటాలు పడ్డాడు పాపం. ఏమిటి, ఎవరన్నా గుర్తింపిస్తే కదా, మీకు ఇస్తే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. మేము తెలుగు వాళ్ళమయ్యా, మైనారిటీ వాళ్ళము, ఇంత టైం స్పెండ్ చేయడము, ఇంత ఈ విధంగా చేయడము, ఎంత వాల్యూ యాడ్ చేసామండి యానాంకు. యానాం అన్ని చోట్ల గుర్తింపు వచ్చింది. దీనికి ఎలా వచ్చింది?
కాబట్టి ఇవన్నీ చేశాం మేము. ఇప్పుడైనా నేనేమిటంటే భగవంతుడు 10 సంవత్సరాలు క్లోజ్ చేసి పబ్లిక్ సెక్టర్ పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా ఉండి క్లోజ్ చేసి ఈ విధంగా జరిగి ఇన్స్టిట్యూషన్స్ అంతా లోన్ అంతా పే చేసి మళ్ళీ రీస్టార్ట్ చేసింది ఏదో హిస్టరీలో చూడండి, ఎక్కడన్నా ఉందేమో ఒకటన్నా ఒకటి చెప్పండి. ఇంతవరకు ఒక్క రూపాయి గవర్నమెంట్ నుంచి లేదు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసినాడు, అదే తర్వాత సిక్ యూనిట్ కావాల్సిన ఇన్సెంటివ్స్, ఆ GST sales tax waiver అయితేనేమి అది నువ్వు ఆయన స్టేట్ గవర్నమెంట్లో ఒకే చేయలేకుండా పోవచ్చు. బట్ ఈ సీఎం గారు పోవడము, ఆ ప్రైమ్ మినిస్టర్తో కూర్చోవడము చేయడం చేయాలి. మాకు ఎందుకండి ఇప్పుడు ఈ గ్యాస్ గురించి పిల్లి సుభాష్ చంద్రబోస్ పక్క స్టేట్ వాడు కదండి, ఆయనకు ఒకతూరు ఫోన్ చేసి అది పనిగా టేకప్ చేసి సుభాష్ చంద్రబోసు ఎంత సిన్సియర్గా అండి పోయి ప్రైమ్ మినిస్టర్కి లెటర్ ఇచ్చి ఈ విధంగా చేయాలి అది చేయాలని చెప్పాడు. ఇప్పుడు చూడండి Andhra Pradesh అమలాపురం దగ్గర మన ఏదది, అందువల్లనే దాదాపు మేము 4000 స్క్వేర్ మీటర్లతో అంటే 40,000 స్క్వేర్ ఫీట్తో స్టార్ట్ చేసిన దాన్ని 4 లక్షల స్క్వేర్ ఫీటు చేస్తున్నాము. రెవెన్యూ వస్తూ వచ్చింది. మిగిలిన యాన్సిలరీ ఇండస్ట్రీస్ కూడా బాగున్నాయి. తర్వాత విష్ణు ఆయన ఒక ఇండస్ట్రీ పెట్టాడు. ఇండస్ట్రీస్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, రెవెన్యూ వస్తూ ఉంది. కానీ ఒకటేమిటంటే అండి, ఇండస్ట్రీస్ రన్ చేయడం అనేది అంత సాఫీగా పోయేది కాదు. ఇది ఇదేదో సిమెంట్ రోడ్డు మాదిరి పోయేది అనేది. ఆడ గతుకులు వస్తాయి, గతుకులు వచ్చినాయే స్పీడ్ బ్రేకర్స్ వచ్చాయని వెనక్కి తిప్పుకొని పోలేము. అవి దాటుకోవాలి, పోవాలి. అవి దాటుకొని పోవాలి అనేటిగా ఉంటే స్టేట్ గవర్నమెంట్ సహకారం కావాలి. అవి ఆడ కొద్ది లోపించి ఆల్మోస్ట్ నా దగ్గర లిస్ట్ కూడా ఉంది, దాదాపు 30-40 యూనిట్ క్లోజ్ అయిపోయినాయి.
అవును,
క్లోజ్ అయిపోయి ఒకప్పుడు రెవెన్యూ ఎంత వచ్చేది విష్ణు?
75 కోట్లు central government, state government, central government state government కలిపి
75 కోట్ల. central state గవర్నమెంట్కు 75 కోట్లు రెవెన్యూ ఇచ్చేవాళ్ళం యానాం నుంచి. అటువంటిది
4 కోట్లకు వచ్చేసింది 2018కి వచ్చేటప్పుడు.
4 కోట్లకు వచ్చింది.
2018కి వచ్చేటప్పుడు
కాబట్టి గవర్నమెంటు, Puducherry గవర్నమెంట్ కూడా టేకప్ చేయాలి అని అనుకుంటే నేను మనకేమిటనంటే ఒక పార్లమెంట్ లోక్సభ, ఒక పార్లమెంట్ రాజ్యసభ ఇద్దరే ఉన్నారు. మరి వీళ్ళ ఇద్దరి కోపం రాకపోతే రంగస్వామి గారు ఎన్ని మనకు హామీలు ఇచ్చినా కూడా ఆ హామీలు నెరవేర్చే పద్ధతి లేకుండా పోతూ ఉంది. మీరు చేయాలని నిన్న నేను డయాస్ పైన కూడా చెప్పిన అది.
కాబట్టి మీరు ప్రెస్ కూడా you play a very important role, but అది రోల్ చేయాలి అన్నట్టుగా ఉంటే మేము మీతో క్లోజ్ ఇంటరాక్షన్ మేము చేయాలి. మీరు కూడా ఆ లీడ్ తీసుకొని ఏం చేయాలా, ఎందుకంటే ఆ ఇండస్ట్రీస్ వస్తే ఇప్పుడు అందరూ ఏం చెప్తున్నారండి, నీకు 2 రూపాయలు కిలో ఇస్తే బియ్యం ఇస్తాము, లేకపోతే ఇంకొకటి ఇస్తాము, ఇంకొకటి ఇస్తామే కానీ దానివల్ల ఏమి ప్రొడక్షన్ జరుగుతూ ఉంది, నువ్వు గవర్నమెంట్ నుంచి ఎంత స్పెండ్ చేస్తున్నావు ప్రజలపైన, దానివల్ల మళ్ళా మనకేం వస్తూ ఉంది రెవెన్యూ అనేది ఆలోచన చేయడం లేదు. అదే ఇప్పుడు సిక్ ఇండస్ట్రీస్ ఏం చేశారు తెలంగాణ గవర్నమెంటు, తర్వాత చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆ రోజుల్లో ఉన్నప్పుడు కూడా ఏదైతే సిక్ యూనిట్స్ ఉన్నాయో లేకపోతే ఏదైతే కొత్త యూనిట్ పెట్టాలనుకుంటారో దానికి ఏమేమి చేయాలా. ఫర్ ఇన్స్టెన్స్ కియా మోటార్స్ వచ్చిందండి చంద్రబాబు నాయుడు టైంలో, 1.5 ఇయర్స్లో ఇంప్లిమెంట్ చేశారు ఆ ప్రాజెక్టు. చేసే తలకి 10,000 రూపాయలు ఎకరం ఉన్నది ఇప్పుడు 10 కోట్లయింది. అంటే ఎంత అసెట్ వాల్యూ బిల్డప్ అయిందండి. ఆ విధంగా ఏదైనా ఇండస్ట్రీస్కి ఇన్సెంటివ్స్ సిక్గా ఉండేటప్పుడు మనం ఎవరికైనా జబ్బు వస్తే చెయ్యి అందించి హాస్పిటల్కి తీసుకుపోయి బాగు చేస్తే మళ్ళీ వాడు నార్మల్కి వస్తాడు. కాబట్టి ఇండస్ట్రీస్ కూడా సిక్, పర్మనెంట్ సిక్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ పైన ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాము, చేసిన వాళ్ళంతా ఏమైపోయినారు, దాన్ని మళ్ళా రివైవ్ చేస్తే దాన్ని రీవాల్యూ కానీ వస్తే అప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎంత వస్తుంది, రెవెన్యూ ఎంత వస్తుంది అనేది ఆలోచన చేయకుండా నీ ఇండస్ట్రీస్ కానీ మేము ఈ ఇన్సెంటివ్ ఇస్తే నేను Puducherry అల్లా ఇవ్వాలి అని అనుకుంటే ఏముండదండి. ఇదేమో తెలుగు, మనం మైనారిటీ, మనం ఎక్కడో 1000 కిలోమీటర్ల అక్కడ దూరంగా ఉన్నాము, దీనికి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఇచ్చే తీరాలి, అది లేకుండా పోతూ ఉండాలి. రెండోది నిన్న నేను చెప్పిన డయాస్ పైన కూడా, అయ్యా Telugu is a minority community here, మీరు ముస్లిం కమ్యూనిటీస్ 10% పాపులేషన్లో ఉంటే వాళ్ళకు తగినట్టు మీరు ఇన్సెంటివ్స్ ఇస్తున్నారా లేదా? మైనారిటీస్కి ఇస్తున్నారు, ఎస్సీకి ఇస్తున్నారు, ఎస్టీకి ఇస్తున్నారు. అదేవిధంగా Telugu is a minority community in Puducherry state, మరి ఏం చేస్తారు అనేది మీరు చేయాలని చెప్పి చెప్పాం. అది వాళ్ళు సీఎం ఏమన్నా అంటే కొద్ది పాజిటివ్గానే రియాక్ట్ అవుతున్నాడు, కానీ ఆయన ఏదన్నా స్ట్రెంగ్తన్ కావాలి అంటే పాపం మిగిలిన వాళ్ళు కోఆపరేట్ చేయాలి ఆయన. ఏమండి ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి is there any additional employment in Pondicherry? ఒక్క జాబ్ వచ్చిందా చెప్పండి? లేదే. మరి ఎట్లా ప్రజలు అడగకుండా ఉండారే?
ఇప్పుడు నేను ఇక్కడే నేను చెప్తున్నానంటే మా వాళ్ళకు కూడా చెప్పిన, ఇంతకుముందు జరిగిపోయింది జరిగిపోయింది. మొన్న ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా యానాము వాళ్ళు ఒక్క రాయి కూడా మన కంపెనీ పైన వేయలే, చేయలే వాళ్ళు. కాకపోతే వచ్చిన వాళ్ళు అయ్యేదో అయ్యి, బట్ మైనర్ థింగ్స్. కానీ కాబట్టి మనం ఏం చేయాలంటే యానామునే మనం తీసుకొని, మా మోహన్ రావు చెప్పిన, Mohan Rao he has come chief of the plant operation వచ్చాడు ఆయన. ఆయనకి lot of experience with different ceramic ఇండస్ట్రీస్లో ఉంది. కాబట్టి ఆయన సర్వీసెస్ యూజ్ చేసుకోవాలి. ఆయన దొరకడము మనకు మంచిదే, అది చేసుకునేదానికి ఆయనకు కావాల్సిన సపోర్ట్ అంతా అందిస్తాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే how to create the employment for Yanam. ఈ ఇండస్ట్రీ మళ్ళా స్టార్ట్ చేస్తున్నామని అంటే ప్రజల ఎక్స్పెక్టేషన్ చాలా ఉంది. అరే రీజెన్సీ వస్తూ ఉంది, మళ్ళా మన భవిష్యత్తు పూర్వ వైభవానికి వస్తాము, బాగుపడుతుంది అన్న కాన్ఫిడెన్స్ జనంలో ఉంది. మరి దాన్ని మనం ఎలా మీట్ చేయాలా? ఎందుకనంటే ముందు ఏదో చిన్న రకంగా చేసినా కూడా సంతృప్తి పడేవాళ్ళు. ఇప్పుడు నేను మోహన్ రావు గారికి ఏం చెప్తున్నానంటే, ఎక్కడైతే మన రెవెన్యూ బయటికి పోతా ఉందో ఆ రెవెన్యూ మనలోనే ఉండాలంటే ఏ విధంగా మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలా? ఈ ఫిలాసఫీ నాకు ఇంతకు ముందు కూడా ఉంది. మీకు తెలుసో లేదో పని, ఆ రోజుల్లో నేను ఒక పెద్ద ప్యాంప్లెట్ కొట్టించేసి ఇంటింటికి సర్క్యులేట్ చేసాం. ఏది లారీలో అవి పెడతా వచ్చాం. పెట్టినప్పుడు డ్రైవర్సు ఇంటింటికి ఓ జాబ్ ఇవ్వాలన్నది నా ధ్యేయం కూడా ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను. చెయ్యాలి అని అంటే ఒకడు చదువుకున్నోడు ఉంటాడు. ఈరోజు మీరు చేసేలేదో మా శంకర్ ఉన్నాడు. ఏడ శంకరేడే? కూర్చో నిలబడతావే. ఎక్కడి నుంచి వచ్చారండి? రీజెన్సీ స్కూల్లో చదువుకున్నారు, ఇంజనీరింగ్ కాలేజీలో చదివేటప్పుడు ఉన్నారు. అసలు ఒక శంకరనే కాదు, ఒక సామాన్యమైన వాళ్ళు. మీకు రీజెన్సీ ప్యాకింగ్ యూనిట్ అని ఒకటి పెట్టామండి. లేడీస్ని రిక్రూట్ చేసాం ఆ రోజుల్లో. వాళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసాము. వాళ్ళ పిల్లలకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చాము. వాళ్ళు ఎక్కడ ఉండారండి? అమెరికాలో ఉండారు, ఎక్కడెక్కడో ఉండారు ఈ రోజుల్లో. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ఫిలాసఫీ ఎవరికన్నా ఉందా మీరు చెప్పండి? మిగిలిన చోట కూడా చూస్తున్నారు కదా. అరే ఇది ఇండస్ట్రీ పెట్టాము, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాము, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళ పిల్లకి ఎడ్యుకేషన్ ఇవ్వాలా, అది ఇన్ని చేశామే, దాన్ని ప్రజలకి లేకపోతే గవర్నమెంట్ లెవెల్కి మీరు కూడా తీసుకుపోవాలి కదా కొద్దిగా. అది మీరు కూడా ప్రెస్ కూడా నేనేమంటున్నానంటే you cannot be inactive, you should be proactive. మీరందరూ మీరు రావాలి.
సార్, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకే ప్రెస్.